నమస్తే, Chandrika Numerology కి స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్రంలో ఇంగ్లీషు వర్ణమాలలో వర్ణమాల గురించి తెలుసుకుంటున్నాం కదా. ఇప్పటి వరకు I లెటర్ వరకు తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో J లెటర్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు అబ్బాయిలైనా అమ్మాయిలైనా వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ దేవతను పూజించాలి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్టార్టింగ్ లెటర్ J ఉన్నవాళ్ళు నాలెడ్జిని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం వీళ్ళకి చాలా చాలా ఇష్టం అన్నమాట. జ్ఞానానికి సంబంధించిన వాటిని గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు వీళ్ళు. ప్రతి విషయంలోనూ నాలెడ్జిని సంపాదించుకుంటారు. వీరి జీవితంలో ఎన్నో సమస్యలు వచ్చినా కానీ అద్భుతంగా ప్లాన్స్తో ఆ సమస్యలని పరిష్కరించుకుంటారు. వీరికి సొంతంగా వీళ్ళ సమస్యలను పరిష్కరించుకునే తెలివితేటలు అన్నీ కూడా ఉంటాయి వీళ్ళకి. వీళ్ళు అందరిలోనూ సన్నిహితంగా ఉంటారు, అందరితోనూ సన్నిహితంగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా వీరి స్నేహాన్ని కోరుకుంటారు. కానీ అందరూ వీరి స్నేహం కొరకు ఆరాట పడితే వీళ్ళు మాత్రము ఎవరితోనైనా స్నేహం చేయాలంటే బాగా ఆలోచించి కానీ చెయ్యరు, ఒక నిర్ణయానికి రారు. ప్రతి విషయము స్పష్టత ఉండాలి వీళ్ళకి, స్పష్టత కలిగి ఉంటారు, విశాలమైన హృదయం కలిగి ఉంటారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా బాగా ఆలోచిస్తుంటారు వీళ్ళు. ఈ J లెటర్ వారు స్పష్టత కలిగి ఉంటారు, విశాలమైన హృదయం కలిగి ఉంటారు. సత్యాన్ని మాత్రమే పలుకుతారు, అబద్ధాలు చెప్పరు. సత్యాన్ని మాత్రమే పలికే స్వభావం ఉన్నవాళ్ళు వీళ్ళు. స్వతంత్ర భావాలు కలిగిన వాళ్ళు వీళ్ళు. చిన్న చిన్న విషయాల్ని అస్సలు పట్టించుకోరు, బాగా ఆలోచించి కానీ ఒక నిర్ణయానికి రారు. కటువుగా మాట్లాడతారు. కటువుగా మాట్లాడడంలో కూడా నిజాలే మాట్లాడతారు. ఎవరికైనా చెప్పినప్పుడు వాళ్ళు విననప్పుడు, నిజాలు చెప్పినప్పుడు విననప్పుడు కటువుగా మాట్లాడతారు. సున్నితమైన మనస్కులు, ఎదుటి వారిని బాధ పెట్టే విధంగా మాట్లాడరు. వీళ్ళకి గృహస్థ జీవితము అంటే వైవాహిక జీవితం అంత బాగుండదు. మధ్య దశలో అంత కొద్దిగా ఇబ్బందులు అనేటివి వస్తాయి వీళ్ళకి. లాస్ట్ అంటే జీవితం లాస్ట్ దశలో వీళ్ళు దైవం మీద మనసు లగ్నం చేస్తారు, యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటారు.
వీళ్ళు లాస్ట్ దశలో వీరు భగవంతునికి సన్నిధికి దగ్గరగా ఉండాలనుకుంటారు. ఈ స్టార్టింగ్ లెటర్ జే ఉన్నవాళ్ళు నాయకత్వ లక్షణాలు ఉంటాయి వీళ్ళకి. గవర్నమెంట్ ఉద్యోగము, గవర్నమెంట్ కాంట్రాక్ట్లు, గవర్నమెంట్కి సంబంధించినవి కూడా అన్నీ కూడా అందిపుచ్చుకునే విధంగా ఉంటారు వీళ్ళు. చాలా ఫాస్ట్గా ఉంటారు. మంచి నాలెడ్జి ఉన్నవాళ్ళు వీళ్ళు. ఎక్కువగా కష్టపడతారు. కష్టపడే తత్వం ఉన్నవాళ్ళు. గెలుపు ఓటమిని రెండును కూడా ఒకే విధంగా స్వీకరిస్తారు. మాటకు కట్టుబడి ఉంటారు. మాట ఇస్తే మటుకు ఆ మాటకు కట్టుబడి ఉంటారు. ఆ మాటకి నిలబడతారు. మొండితనం ఎక్కువ. వీరి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. అందుకని మంచి ఆస్ట్రో న్యూమరాలజీని కలిసి సంప్రదించి మంచి పేరును కానీ మంచి స్టార్టింగ్ వాళ్ళని కానీ సంప్రదిస్తే వాళ్ళు ఏదైనా సలహాలు ఇస్తారు. అందుకని కొంచెం ఆచితూచి అడుగులు వేసుకుంటే మంచిది ఈ జే లెటర్ ఉన్నవాళ్ళు. వీళ్ళు ఈ జే లెటర్ వచ్చేసి సంఖ్యాశాస్త్రంలో వర్ణమాలలో పదవది. దీని వాల్యూ వచ్చేసి ఒకటి. వీళ్ళు సూర్యారాధన చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఆదిత్య హృదయాన్ని పఠించినా విన్నా కూడా మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. విష్ణుమూర్తిని విష్ణుమూర్తిని పూజించిన ఆరాధించిన చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు. నమస్తే.